హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు సకల సుఖభోగములు అందించే బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రం ఒకటి చెప్పుకుందాం. బాలా త్రిపుర సుందరి అంటేనే శ్రీ విద్యకు మూలదేవత అని పదే పదే చెప్పుకుంటున్నాం. ఈమె 9 సంవత్సరాల వయసుతో అలరారుతూ తమ భక్తుల యొక్క సకల కోరికలను తీర్చగల మహోన్నతమైన శక్తి. ఈమెను ఆరాధన చేయడం, పూజించడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కాగా ఈమె బుధగ్రహమునకు అధిష్టానం వహిస్తూ ఉంటుంది. బుధగ్రహ శాంతి కూడా లభించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇంతకు ముందు ప్రసంగాలు చేసి ఉన్నాం, అవి వినండి, అవగాహన పెంచుకోండి. ప్రస్తుతం మంత్రం మాత్రమే మీకు అందిస్తున్నాను. శుచి శుభ్రతలు పాటిస్తూ, సుస్నాతులై ఉంటూ, హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ పాటిస్తూ, కేవలం తొలి సంధ్య మరి సంధ్య శక్తి కొలది శ్రీమాతకు ఆరాధన చేస్తూ 108 సార్లు జపం చేసుకుంటూ ఉంటే చాలు, మన దుఃఖములన్నీ తొలగించి సకల సుఖ భోగములను అందించగలదు శ్రీమాత. లేదు, విధియుక్తంగా మనం ఈ మంత్రముతోనే సర్వసిద్ధులు సాధించుకుంటామనుకున్న వాళ్ళు, పురస్కరణ విధులు గావించాలనుకునే వాళ్ళు 22 రోజులు ఉదయం పూట 11 మాలలు, సాయంత్రం పూట 11 మాలలు జపం చేసి గురువు వద్దకు వెళ్లి పురస్కరణ విధులు గావించి ఇదే మంత్రముతో సకల సిద్ధులు పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం త్రిపుర మాలిని మహ్యం సుఖం దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం త్రిపుర మాలిని మహ్యం సుఖం దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం త్రిపుర మాలిని మహ్యం సుఖం దేహి స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను విని అవగాహన పెంచుకొని దైవము, దైవం యొక్క శక్తులను ప్రగాఢమైన విశ్వాసముతో ఆరాధన చేస్తే మనం కోరుకున్న కోరికలన్నీ తీరగలవు. మనకు సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చేందుకే దేవతలు ఉన్నారు. వారిని వినియోగించుకోవడం కోసం మన ఋషులు మనకు చాలా విద్యలు అందించి ఉన్నారు. ఆ విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం చక్కదిద్దుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలుస్తూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాల యొక్క గొప్పతనం వెలుగెత్తి చాటుతూ ముందుకు సాగాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.